హలో హాయ్ అండి, welcome to my channel Hasini vlogs అండి. ఇది వచ్చేసి కనుమల రోజు బ్లాగ్ అండి. ఇంకా ఇది వచ్చేసి ఆర్డర్ పెట్టాను, 1 వీక్ అలా అవుతుందండి పెట్టి. ఫ్లిప్కార్ట్లో అయితే ఆర్డర్ పెట్టాను, వచ్చింది. మార్నింగ్ అండి 8 కల్లా వచ్చేసింది. అసలు మెసేజ్ రాలే, ఇంకా 2 డేస్ ఉందని ఉంది కానీ ఆల్మోస్ట్ ముందే వచ్చేసింది. ఇక్కడ టేబుల్ దగ్గర ఖాళీగా ఉంది కదా, కొంచెం వేసి చూద్దాము ఎలా ఉంటుందని ఆర్డర్ చేశాను. కానీ కరెక్ట్ సరిపోయింది, కానీ జస్ట్ ఒక 2 వేల డిఫరెంట్ అయితే ఉందండి, కొంచెం అయితే తక్కువ వచ్చింది. 280 రూపీస్ ఎంతో కాస్ట్ అయితే పడింది. జస్ట్ కొంచెం అయితే తక్కువ వచ్చింది అటు సైడు, కానీ అడ్జస్ట్ చేస్తే కరెక్ట్ ఆడికి కరెక్ట్ సరిపోతుంది కొంచెము. ఇంకా మా హస్బెండ్ కొంచెం కట్ చేసి సైడ్లో కొంచెం వెడల్పు ఎక్కువ వచ్చింది కదా, సైడ్కు వేసేయండి. కట్ చేస్తే అవి కట్ అయిపోతుంటాయండి, బాగుండవు. తర్వాత అవి చిన్న చిన్నవి రాలుతూ ఉంటాయి, ఇలానే ఉంటూనే బాగుంటుంది. జస్ట్ 2 వేల డిఫరెంట్ అండి, అంతే, కరెక్ట్ సరిపోతుంది. ఇంకా పైన కృష్ణుడు ఉండాలి కదండి, అదైతే తీసి పెట్టాలనుకున్నాను. కృష్ణుని విగ్రహము, ఆ ఫ్లవర్స్ ఉన్నాయి కదా, అవి పెట్టడానికని తీసుకున్నాను. ఇంకా ఇది నీట్గా సెట్ చేయాలండి. ఇంకా ఇది సెట్ చేయేంత ఓపిక అయితే నాకు లేదు ప్రజెంట్. జస్ట్ అలా తీసి సరిపోతుందో లేదో, సరిపోకుండా రిటర్న్ పెడదామనేసి జస్ట్ అలా చెక్ చేస్తున్నాను. ఇంకా పిల్లలకైతే టైం అవుతుందండి, వాళ్ళైతే రెడీ అయిపోయారు. వాళ్ళ లంచ్ బాక్స్ అన్నీ కంప్లీట్ అయిపోయాయి, ప్యాక్ చేసి పెట్టేశాను బయట. ఇది చూస్తూ ఉన్నాను, సరిపోతుందో సరిపోకుండా రిటర్న్ పెడదామా అనేసి చూస్తున్నాను. పర్లేదండి, బాగానే సరిపోయింది. నాకైతే కరెక్ట్ ఈ టేబుల్కి కరెక్ట్ సెట్ అవుతుంది అక్కడికి. కానీ కొంచెం జరుగుతుంది, కొంచెం ముందుకు వచ్చింది. కట్ చేస్తే కనుక అది కొంచెం తక్కువ వస్తుంది, అందుకే కొంచెం మడిచి పెట్టాలి. వెడల్పు కొంచెం ఎక్కువ వచ్చిందని, ఆ వెడల్పు 2 వేల డిఫరెంట్ సైడ్కి వచ్చింటే సరిపోయేది. ఇంకా అందుకే ఇక్కడ మడతేసి చూస్తున్నాను, ఒకవేళ కొంచెం మడత పెట్టి చూద్దాము, కట్ చేయడం కంటే అది బెటర్ కదా అనేసి. ఇంకా దీని గురించి వదిలేసి మళ్ళీ చూద్దాంలే అనేసి, ఇంకా పిల్లలకి టైం అవుతుందని వెళ్ళి వచ్చిన తర్వాత మళ్ళీ కావాలంటే చూద్దామనేసి వాళ్ళని స్కూల్కి అయితే తీసుకెళ్తున్నానండి. ఇది తీసుకున్నందుకు మా హస్బెండ్ ఎందుకు అలానే ఉంటే బాగుంటుంది కదా అనేసి అన్నారు. నాకైతే కనుక కొంచెం గ్రీనరీగా ఉండడం అంటే ఇష్టం అండి, అందుకు తీసుకున్నాను. పైన అవి ఉంది కదా కృష్ణుడి విగ్రహం, అయితే కింద పెట్టేద్దాము బాగుంటుంది, ఫస్ట్ టైం ఇంతకుముందు పెట్టేదానిలాగానే అనేసి ఫైనల్గా ఈ విధంగా అయితే సెట్ చేశాను. చెప్పాను కదా లాస్ట్లో కొంచెం అయితే తక్కువ వచ్చిందని, ఇదేనండి సైడ్కి కొంచెం అయితే తక్కువ వచ్చింది. ఇంకా వెడల్పు అయితే సరిపోయింది. ఇంకా కొంచెం మడిచాను కూడా, 2 వేల డిఫరెంట్తో వెడల్పు వచ్చింది, దాన్ని అయితే మడత పెట్టేశాను. ఇంకా వీళ్ళు రెడీ అయ్యి నా కోసం అయితే వెయిట్ చేస్తున్నాడండి. ఇంకా వాళ్ళని లంచ్ బాక్స్ అన్ని బయట పెట్టేసి రాండి అని చెప్పేశాను. ఇంకా మార్నింగ్ టైం కదండి, కొంచెం అన్నీ హడావిడిగానే ఉంటాయి. ఇంకా నా హెల్త్ అంటారా, నా హెల్త్ అలానే ఉందండి. ఫెస్టివల్ అయితే ఏం చేసుకోలేదు, జస్ట్ పూజ అయితే చేసుకునేసి నార్మల్గా ఇంట్లో ఎలా వండుకుంటామో అలానే చేసుకున్నామండి. ఇంకా స్పెషల్గా ఏం చేసుకోలేదు. నేనైతే కనీసం తల స్నానం కూడా చేయలేదండి. చూడండి ఆయిల్ పెట్టుకొని ఎలా ఉందో అలానే ఉన్నాను.
హెడ్ వాష్ అయితే అస్సలు చేయలేదు. ఇంకా నాకైతే ఓపిక లేదు. నార్మల్ స్నానమే చేసేసి పూజ అయితే మా హస్బెండ్ చేశారు. అది కూడా మార్నింగ్ 9:30 10 అయిపోయిందండి. నేను లేచి హౌస్ క్లీన్ చేసుకునేసరికి అదేంటంటే దగ్గు, ఇలాంటి దగ్గు నేనైతే ఎప్పుడు చూడలేదు. ఫస్ట్ టైం అండి. ఎన్ని హాస్పిటల్కి వెళ్ళి చూపించుకున్నాను కానీ నిద్ర రావట్లేదండి. నార్మల్ దగ్గు అయితే వచ్చినా పర్లేదు, నాకు ఇలా నిద్ర రాకపోవడం కూడా ఫస్ట్ టైం అండి. నార్మల్గా అయితే దగ్గు వచ్చినా కూడా నేను నిద్రపోతే అంత అప్పుడప్పుడు వచ్చేది నిద్రపోయిన తర్వాత. అదేంటో అండి ఫస్ట్ టైం ఇలా రావడం, నిద్ర అనేది రాలేదు. 3-4 డేస్ అవుతుంది. అసలు నైట్ అయితే జస్ట్ 1 అవర్ కూడా పనుకునేదే లేదు. ఎందుకు అలా వాళ్ళు ఒక 4 డేస్కి ట్యాబ్లెట్స్ అయితే ఇచ్చారు. యూజ్ చేసి మళ్ళీ హాస్పిటల్కి వెళ్దామనేసి అనుకుంటున్నాను. ఇంకా ఫైనల్గా కిచెన్లోకి అయితే వచ్చానండి. పిల్లల్ని పంపించిన తర్వాత కొన్ని సింక్లో బోకులు అయితే ఉన్నాయండి. ఇంకా ఈ సామాన్లన్నీ కడిగేసి ఇంకా నేనైతే కాసేపు కూర్చోవాలి. ఇంకా టిఫిన్ కూడా ఏం చేయలేదు. ఈ హెల్త్ బాగాలేక ఏ తినాలన్నా భయం అండి. కనీసం కాఫీ తాగాలన్నా భయం వేస్తుంది. కొంచెం షుగర్ ఎక్కువ పడినా కూడా మళ్ళీ ఎక్కడ దగ్గు వస్తుందో అనే భయంతో కాఫీ కూడా సరిగా తాగడం లేదు. ఎక్కడ మొబైల్లో చూసానండి, ఇలా దగ్గు అలా ఏదైనా వచ్చినప్పుడు ఇన్ఫెక్షన్ అయి ఉంటుంది, కొంచెం ఫుడ్ అనేది తగ్గించాలనేది నేను యూట్యూబ్లో అయితే విన్నాను. కొంచెం ఫుడ్ తగ్గిస్తే అది కొంచెం కంట్రోల్ అయితే వస్తుంది నార్మల్గా. అలానే పూర్తిగా తినకుండా ఏం కాదండి, మనం పెద్దవాళ్ళం కదా, కొంచెం అడ్జస్ట్ చేసుకుని ఉండొచ్చు కదా అనేసి నేను కూడా ఫుడ్ వన్ టైమే తీసుకుంటున్నానండి. ఏదో టీ కాఫీ అలా ఏదైనా తాగి అడ్జస్ట్ చేసుకొని ఇలా అయితే తింటున్నాను. మళ్ళీ ఫ్రూట్స్ కూడా తినచ్చంట, కానీ నాకు ఫ్రూట్స్ తినాలన్నా భయం వేస్తుందండి, ఎక్కడ మళ్ళీ ఎక్కువ అయిపోతుందో దగ్గు అనేసి. మళ్ళీ జలుబు అయితే అస్సలు లేదండి, జలుబు లేదు, అసలు ఫీవర్ కానీ ఏం లేదు. చలి అన్నాను కదా, ఫస్ట్ డే మాత్రమే ఉండిందండి 4 డేస్ బ్యాక్, అంతే తప్ప మళ్ళీ చలి కూడా ఏం అనిపించలేదు, నార్మల్గానే ఉంది. అది ఎందుకంటే దగ్గు నాకు వస్తే ముందే తగ్గదు, దాదాపు 5 ఇయర్స్ అలా అవుతుంది నాకు దగ్గు రాక. మళ్ళీ ఇప్పుడు వచ్చింది. మళ్ళీ ఆ నిద్ర కూడా సరిగా పట్టడం లేదండి. ఎలానో హెడ్ఏక్ అయితే రాలేదు, లేకుంటే హెడ్ఏక్ వచ్చిండే ఇప్పుడున్న వాతావరణంలో నాకు హెడ్ఏక్ వస్తే అస్సలు తగ్గదండి. కంపల్సరీగా ఇంకా హాస్పిటల్ అయితే అడ్మిట్ కావాల్సి వస్తుంది. నాకు మైగ్రేన్ తలనొప్పి అయితే ఉందండి. అందుకే టీవీ సౌండ్ పిల్లలు చూసిన సౌండ్ ఎక్కువ పెట్టుకున్నా మొబైల్లోనే నేను చూస్తానండి ఏది అయినా సరే. ఎక్కువ టీవీ అయితే పెట్టుకోను. ఎప్పుడో బోర్ ఏదైనా వర్క్ చేసుకున్నప్పుడు ఒక్కదాన్ని ఉంటాను కదా, అలాంటప్పుడు మాత్రమే టీవీ పెట్టుకొని నేను కిచెన్లో వర్క్ చేసుకుంటూ ఉంటాను. పాపం అక్కడికి మా హస్బెండ్ అయితే చాలా హెల్ప్ చేశారండి నాకు ఈ 3 డేస్ నా హెల్త్ బాగాలేనప్పుడు. ఎంత హెల్ప్ చేసినా ఇంకా మన వరకు మనం కొన్ని ఉంటాయి కదండి, వాళ్ళు చేయలేని వర్కులు కూడా కొన్ని ఉంటాయి. ఇంకా అవన్నీ నీట్గా మళ్ళీ కిచెన్లో ఈ 3 డేస్ నేను సరిగ్గా చేయలేను కాబట్టి ఇంకా కొంచెం హెల్త్ పర్లేదు కదా, బాగానే ఉంది. ఇంకా అలానే కూర్చొని ఉంటే ఇంకా అలానే ఉంటుంది కదా అనేసి ఇంకా కిచెన్లోకి అయితే వచ్చి చేసుకుంటూ ఉన్నాను.
ఇంత హెల్త్ బాగాలేకపోయినా మేము పక్కన బయట హోటల్లో కానీ ఎక్కడ కానీ తెచ్చుకోమండి. ఎలా ఉన్నా కూడా ఇంట్లోనే చేసుకొని తింటాము. హోటళ్ళలో తినడం అలా అంటే అలవాట్లేదు. మొన్న రీసెంట్గా మాత్రం వన్ టైం అదే ఆధార్ కార్డుకి వెళ్ళి అక్కడికి 2 అయింది టైం ఏంటి అక్కడ తెచ్చుకున్నాను తప్ప ఫస్ట్ టైం అండి. మేము మైసూర్కి వచ్చిన తర్వాత రైస్ తెచ్చుకోవడం అలా ప్యాక్ చేసుకుని వచ్చేది 1.5 ఇయర్ అలా అవుతుంది. ఫస్ట్ టైం అండి అలా తెచ్చుకోవడము. కనీసం ఎంత ఫీవర్ వచ్చినా ఇంట్లోనే ఉప్మానో టిఫిన్ దోశనో ఇడ్లీనో వేస్తాను తప్ప అలానే అడ్జస్ట్ చేసుకొని తింటాను తప్ప మేమైతే హోటల్లో అయితే తెచ్చుకొని తినము. ఇంకెప్పుడో అండి, ఇంకా ఎప్పుడో కూడా తెచ్చుకోలేదులేండి. కడుపులో ఉన్నప్పుడన్నా కొంచెం అవి ఇవి ఆర్డర్ పెట్టుకునే వాళ్ళం. ఇక్కడ ఉన్న ఏంటంటే మేము ఉండే ఏరియాలో నాన్ వెజ్ కానీ అలా ఏది రాదు సరిగా. ఇంకా వెజ్ ఆర్డర్ పెట్టుకున్న అంత వేస్ట్ కదండి, ఇంకా తినలేము ఇంట్లోనే. దాని బదులు ఇంట్లో చేసుకునేది మేలు అనిపిస్తుంది. ఇది వచ్చేసి ఈవినింగ్ అండి. నైట్ పిల్లలు ట్యూషన్ నుంచి వచ్చేసి తినేసి మళ్ళీ కాసేపు కూర్చొని చదువుకోమని చెప్పాను. మళ్ళీ ఎగ్జామ్స్ ఉన్నాయండి ఈ మంత్ 20 అలా ఎగ్జామ్స్ అయితే స్టార్ట్ అయిపోయాయి. ఇంకా మా పెద్ద అబ్బాయి అయితే లోపల కూర్చొని చదువుతున్నాడు, ఇంకా చిన్నోడు ఇక్కడే కూర్చొని చదువుతున్నాడు. ఇంకా మార్నింగ్ చలికి లేయలేకపోతున్నారు కదా అని ఇంకా నైట్ కాసేపు ఎక్కువసేపు చదివిస్తున్నాను. నా వీడియోస్ కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి ఫ్రెండ్స్. సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. వీళ్ళకి కూడా లైట్గా చూడండి ఇంకా దగ్గు ఉండే ఉందండి. ఇంకా స్కూల్కి మాస్క్ పెట్టుకొని వెళ్తూ ఉన్నారు. మళ్ళీ పిల్లలకి వస్తే బాగుండదు కదా ఒకరి మీద. అక్కడికి పిల్లల ద్వారా నాకు కూడా వచ్చిందండి. ఫస్ట్ మా అబ్బాయికి వచ్చింది, తర్వాత నాకైతే వచ్చింది. ఇంకా ఇలా ఇద్దరు ఇంకొక కష్టంగా ఉందండి. ఒకరు అక్కడ కూర్చొని వాడు చదువుతూ యాక్షన్ చేస్తుంటే ఇంకా ఇద్దరు రెండు ఒకే చోట కూర్చొని చదువురండి అనేసి వాడిని కూడా ఇక్కడే కూర్చోమని చెప్పాను. ఇంకా నైట్ వచ్చేసి 10 అలా అయిందండి వాళ్ళు చదివేసరికి. ఇంకా ఎగ్జామ్స్ కదా, ఏదైనా టెస్ట్లు ఉంటాయి, ఇంకా స్టార్ట్ చేపియాలి. ట్యూషన్కి వెళ్ళినా కూడా మనమైతే కంపల్సరీ చదివిపియాలండి. ఎందుకంటే ట్యూషన్లో చదివించేది మాత్రం సరిపోదు కదా వాళ్ళకి. జస్ట్ 2 అవర్స్లో వాళ్ళు ఏం చదివిస్తారు, ఎన్ని సబ్జెక్టులన్నీ చదివిస్తారండి. కంపల్సరీగా ఇంట్లో కూడా చదివించాలి. ట్యూషన్కి పంపిస్తున్నారని నెగ్లెక్ట్ చేస్తే వీళ్ళు అసలు మళ్ళీ నెగ్లెక్ట్. నేను ఫస్ట్ అలానే చేశానండి. ట్యూషన్కి వెళ్తున్నారు కదా అని కొంచెం లేజీగా ఉన్నాను, కొంచెం మళ్ళీ కష్టం అయిపోయింది. మళ్ళీ నేనే ప్రిపేర్ చేయించుకున్నా. అందుకు నేను ఎంత ట్యూషన్ పంపించినా కంపల్సరీ నేను ఇంట్లో చదివిస్తానండి. వాళ్ళు ట్యూషన్లో ఎంతవరకు చదివినారని కూడా నేను డైలీ అడుగుతూ ఉంటాను. అలా అడగకుంటే వాళ్ళు చదివేసినారు కదా అని మనం కూడా వదిలేస్తాము. ఈ వీడియో ఇంతండి. Okay friends, bye.